శ్రీ గురుభ్యో నమః. శివరాత్రి కథల్లో భాగంగా కాంపిల్య నగరం లోపల యజ్ఞదత్తుడనే పేరు గల ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. చక్కగా వేదాన్ని అభ్యసించి సోమయాజి, సోమయాగం చేసే అర్హత అనేది అందరికీ ఉండదు. ఎవరైతే సోమయాగం చేస్తారో వాళ్ళను సోమయాజి అని పిలువబడతా పిలువబడుతుంటారు వాళ్ళు. అటువంటి సోమయాజి చక్కగా గృహస్థాశ్రమంన భార్య పిల్లలతో చక్కగా జీవిస్తున్నాడు. అతని కొడుకు గుణనిధి, గుణనిధి అని పేరు గల బ్రాహ్మడు కొడుకు. ఆయన కూడా చక్కగా ఆయనకు గర్భాష్టమం అంటే ఎనిమిది సంవత్సరాలు నిండగానే ఉపనయనం చేశారు. ఆయన కూడా వేదాభ్యాసంకు పంపించి గురువుల వద్ద శుశ్రూషగా ఉండి వేదాన్ని అభ్యసించమని చెప్పినాడు. కానీ వెళ్ళేటప్పుడు ఈయన వెళ్ళినాడు, కానీ ఈయనకు విద్య పట్ల ఎటువంటి ఆసక్తి అనేది ఉండేది కాదు. యుక్త వయస్సు రాగానే ప్రౌఢ వయస్సు లోపల ఈయన ద్యుత క్రీడకు బానిస అయిపోయినాడు. అంటే జూదానికి బానిస అయిపోయినాడు. ప్రతిరోజు కూడా ఇంట్లో ఉన్న వస్తువులు తీసుకెళ్లడం, జూదంలో ఈయడము, ఓడిపోవడం, ఇంటికి రావడం, ఇదే పరిపాటిగా సాగుతుంది. ఈ విషయం తల్లికి తెలిసింది. కానీ కొడుకు మీద గారాబం చేత ఏమీ చేయలేక తండ్రికి చెప్పకుండా మిన్నుకుంది. కొన్ని రోజులకు ఈయన తండ్రి యజ్ఞదత్తుడు ఆయన యజ్ఞయాగాదుల లోపల నిమగ్నమై కొడుకు గురించి ఏం జరుగుతుందన్న విషయం తల్లిని మాత్రమే అడిగి తెలుసుకునేవాడు. ఆ చక్కగా అన్నాడు, చక్కగానే విద్యాభ్యాసం చేసుకుంటున్నాడన్న భ్రమలో తండ్రి ఉండేవాడు. ఇలా జరగగా ఒకరోజు యజ్ఞదత్తుడు బయటకు వెళ్ళగా అక్కడ ఈయన ఉంగరము, ఈ యజ్ఞదత్తుడి ఉంగరము ఒక షావుకారి దగ్గర కనిపించింది. కనిపించేసరికి ఇది ఎక్కడిది అనేసరికి, మీ కొడుకు ఇక్కడ జూదంలో ద్యుతక్రీడలో ఓడిపోయి దీన్ని వదిలేసి వెళ్ళాడు అనేసరికి, మీరు ఏ విధంగా అయితే వేదంలో నిష్ణాతులో ద్యుతక్రీడలో మీ కొడుకు అలా నిష్ణాతుడు అని చెప్పగానే ఈయనకు కోపం అనేది వచ్చి ఇంటికి వచ్చి భార్య పిల్లల్ని ఇద్దరిని కూడా తిట్టి, కొడుకు చెడ్డ కొడుకు ఉండేదానికన్నా కొడుకు లేనని చెప్పుకోవడానికే నేను ఇష్టపడతానని చెప్పేసి అనేక రకాలుగా తిట్టి, ఆయన నేను ఇంకొక వివాహం చేసుకుంటానన్నట్టుగా ఇంట్లో నుంచి వెళ్ళ వీళ్ళిద్దరిని ఆ యొక్క కొడుకును ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. ఆ గుణనిధి అనే కొడుకు ఇంట్లో నుంచి బయలుదేరాడు. బయలుదేరి ఇక వెతుకు వెతుకుతూ ఏదో ఒకటి ఏ పండో ఫలమో అలా ఏదో ఒకటి తిని బతుకు గడిస్తున్నాడు. ఆ రోజు విపరీతమైన ఆకలి. ఆ ఆకలికి తాళలేక ఒకానొక అడవి లోపల విశ్రాంతి తీసుకున్న చెట్టు కింద కూర్చోబోతుండగా కొంతమంది అక్కడ శివభక్తులు శివుని ఆరాధన చేయడానికి పండ్లు, ఫలములు తదితర ద్రవ్యాలన్నీ కూడా తీసుకొని, అదేవిధంగా నైవేద్యము కూడా ఏర్పాటు చేసుకొని ఆ నైవేద్యమును శివాలయమును తీసుకోవడానికి వెళ్తున్నారు ప్రదోషకాలమున. వారి వెంట ఆ నైవేద్యము భుజించుటకై, ఆ ప్రసాదము తినడానికి అన్నట్టుగా ఈ గుణనిధి అనే యువకుడు కూడా ఆ శివాలయానికి వాళ్ళతో పాటుగా వెళ్ళాడు.
వాళ్ళు క్రమంగా పూజ అంతా పూర్తి చేసినారు. రాత్రి లింగోద్భవ సమయం వరకు కూడా పూజ అంతా కూడా పూర్తి చేసి నైవేద్యము స్వామికి నివేదించి అక్కడే కాసేపు భజన చేసి ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు నిద్రకు ఉపక్రమిస్తున్నారు. ఇలా నిద్రకు ఉపక్రమించేసరికి ఇంకా ఆయన ఆకలితోనే ఉన్నాడు, జాగరణ చేస్తూనే ఉన్నాడు ఈ గుణనిధి అనే బ్రాహ్మడు. మెల్లిగా ఆ తర్వాత కా-, కాస్త మసకగా ఉండడం చేత ఈయన ఏం చేశాడంటే ఆ అన్నము, ఆ ఏదైతే ప్రసాదం ఉందో ఆ నైవేద్యము కల్పించడం ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి అన్నట్టుగా ఆయన తన గుడ్డను చింపి అక్కడే ఆలయంలో నేతితో ఒక దీపం అనేది వెలిగించి ఆ దీపకాంతి లోపల ఎక్కడ పదార్థం ఉందో తెలుసుకోవడానికి అన్నట్టుగా ఆ దీపం వెలిగించాడు. దీపం వెలిగించి అక్కడే ఉన్న ఆ నైవేద్య ప్రసాదాన్ని పట్టుకొని బయటికి వస్తుండగా ఈయన కాలి వేలు తాకి అక్కడ ఉన్న ఒక వర్తకునికి తాకి ఆ అతను స్పృహకు వచ్చి దొంగ దొంగ అని గట్టిగా అరవగానే వాళ్ళందరూ కూడా అతన్ని కొట్టి బయటకు తీసుకువచ్చి దండించి చంపివేసినారు. దాని కారణంగా ఈయన గుణనిధి అనే బ్రాహ్మడు జూదమ ఎ-, ఎటువంటి వాడు, ఒక్క లక్షణం కూడా ఆయనకు సరిగా లేదు. కానీ శివరాత్రి రోజు ఏం చేశాడు, తెలియకుండానే ఆకలి దప్పికలతో ఉన్నాడు, ఎటువంటి భోజనం స్వీకరించలేదు. అలాగే నైవేద్యం మీద ఆశ చేత జాగరణ కూడా చేశాడు. అదేవిధంగా ఆ ప్రసాదం చూడడానికి అన్నట్టు ఆ లింగోద్భవ కాలం లోపల దీపం కూడా గర్భాలయంలో వెలిగించాడు. ఈ పుణ్యం చేత ఆయన వచ్చే జన్మ లోపల సాక్షాత్తు కుబేరుడుగా జన్మించి ఆ ధనానికి అధిపతి అయ్యాడు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత అని చెప్తూ ఉంటాం కదా, ఐశ్వర్యం రావడానికి ఈశ్వరుని ఆరాధన చేయాలని. ఈ ఐశ్వర్యం అంతా కూడా ఎక్కడ ఉందని చెప్పుకుంటూ ఉంటాం, కుబేరుడి దగ్గర ఉంటా చెప్పుకుందాం ఉంటుందని మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ కుబేరుడే సాక్షాత్తు శివుని ఆరాధన చేయడం వల్ల అటువంటి ఐశ్వర్యాన్ని పొందినట్టి కథ మనకు ఈ యొక్క స్కాంద పురాణం లోపల, అదేవిధంగా కాశీఖండం లోపల కూడా ఈ కథ అనేది మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి స్వామిని ఆరాధన, శివరాత్రి ఆరాధన అనేది ఎంతటి మూలంగా ఉందో ఇటువంటి చిన్న చిన్న కథల ద్వారా మనకు అర్థమవుతుంది. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ్.